నేను విషయం పడుతు చెప్పు ఎందుకు నా మీద కోపం తమ్ముడు గురించా డబ్బు గురించాడు నీ తమ్ముడి తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది చంపకుండా వదిలేడు నన్ను మర్చిపోయి పని నువ్వు చేసుకో ఒక్కసారి మా బాస్ రోడ్కి ఫోటో పెట్టి ఒక్క బటంతో పెంట మొత్తం నాకు కానీ నేను అలా చేయను ప్లీజ్ టేక్ మీ సీరియస్లీ నా జోలికి రావద్దు నొక్కవా రేష్ ఇట్రా ఇప్పుడు చెప్పు పోస్టర్ని ఎందుకు చెప్పారు వాళ్ళ మాకు బాగా తెలుసండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడ కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ ఆ మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ మేడం ఇచ్చారండి మేరీ ఎక్కడ మీరు వాళ్ళ మనవడు పోస్టర్ వేయించిన దగ్గర నుంచి ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతే మధ్యలో మా ఇల్లు ఆగిపోతాయి మేడం వద్దు మేడం ఇల్లేంటి ఇల్లేంటి చెప్ప బుర్ర పని చేయక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి ఇప్పటికి పదిహేను ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం నాన్న ముందు నువ్వు అర్జెంటు పెళ్లి చేసుకొని తెస్తా డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు రమ్యని అని తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి చేస్తుందిలే అయినా మన పర్సనల్ విషయాల్లో ఈ పోలీసు వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు నాన్న నాకు చాలా చిరాక్గా ఉంది

బాస్కోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా బాస్కోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైక్లో నొచ్చి ఇల్లు కూలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు వాడికి ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో రోజు ఇల్లు కట్టుకుందాం వాడెక్కడెత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు పని చేశాడో మాకు తెలీదు కానీ మాకోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలీదు నాకు వేరేలా తెలుసు వాడెక్కడా ఇంట్లో కొట్టారా యా ఒకటి కొట్టాడు

చూడపోతే ఎవ్వరు పేపర్లో మహారాష్ట్రను చపొంచిన రమ్య గోవర్కర్ ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరినీ ఏరి పారేశారంటే చాలా కిక్ ఫీల్ అయ్యా कनदेरमी ना मेरे गन बेटे कुछ इंटेंस फील होता रहा मैडम नंग मेरे अंसिन से पुलिस ऑफिसर ने चाले इस बट आई हेट गैंगस्टर्स लाइक यू गन्स डाउन गन्स डाउन कोई भी नहीं बचेगा साला अब भी नहीं बचेगा क्रॉस फेरिंग के लिए बोलो ना रेडी जरा सोचो मैडम ये वन कुंटना रॉक पुलिस सेंटे ड्यूटी इज़ मिलाटोल बत करें

మేడం పెడతాను మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం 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 ప్లీజ్ ప్లీజ్ మేడం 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 రేపో మాపో ఖచ్చితంగా పోలీసులాడిని కాల్చి చంపేస్తారు అలాంటి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు కాల్ ఏం చేస్తా కాల్చకపోతే ఏదైనా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు వాడంటే నాకు ఇష్టం నా కాలేజ్ డేస్ లో నాకు ఇలాంటి వాడు తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవతూనే మాట్లాడతా ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు నీకు తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండేటు ఫ్రాడ్గా సో నేను చెప్పు వచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లవ్ ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు